M NEWS కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలం నందమూరి గరువు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీరామ భక్త ఆంజనేయ స్వామి 58వ వార్షికోత్సవాలు కనుల పండుగ ప్రారంభమయ్యాయి. డిసెంబర్ 24 నుంచి వచ్చే సంవత్సరం జనవరి 5 వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయని కమిటీ సభ్యులు తెలిపారు. ఈ ఉత్సవాలకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వస్తారని కమిటీ సభ్యులు తెలియజేశారు. చివరి రోజు అన్న సంతర్పణ సందర్భంగా సుమారు 30,000 నుండి 40,000 భక్తులకు అన్న సమారాధన జరుగుతుందని తెలిపారు. ఈ 13 రోజులు వివిధ సాంస్కృతిక, పౌరాణిక నృత్య ప్రదర్శనలు జరుగుతాయన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు అన్ని ముందస్తు ఏర్పాట్లు చేస్తామన్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం నందమూరి గ్రామం శ్రీ రామభక్తాంజనేయ ఆలయం అండి. నందమూరి గ్రామంలో మాది డిసెంబర్ హనుమంతత్వ అని డిసెంబర్లో వస్తుందండి. ఆ రోజే నుంచి మేము కార్యక్రమం జరుగుతాం. ఆ 24వ తారీఖు నుంచి ఈ సంవత్సరం 24/12 నుంచి 5/1/24 వరకు ఈ ప్రోగ్రాంలు 13 రోజులు జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చే భక్తులు రోజుకి అధిక సంఖ్యలో వస్తున్నారు, భక్తులు వస్తూ ఉంటారు. అలాగే మాకు 5 ఆఖరి రోజు అంటే 13వ రోజు 5/1/24 సంవత్సరం 24వ తేదీ 24వ సంవత్సరం అఖండ అన్నదాన సమారాధన జరుగుతుంది. దానికి 30 నుంచి 40 వేలు భక్తులు వస్తూ ఉంటారు. అలాగే మేము 13 రోజులు చేసే కార్యక్రమంలో పౌరాణిక నాటకాలు, తర్వాత మ్యూజికల్ నైట్స్, హైదరాబాద్ నుంచి వచ్చే సురభి నాటిక వేసే డ్రామాలు 2 డ్రామాలు పెట్టామండి ఈ సంవత్సరం. అలాగే 13 రోజులు ముందర జరిగే కార్యక్రమంలో భజన కార్యక్రమం, పారాయణ కార్యక్రమం కొన్ని జరుగుతాయండి ఒక 6 గంటల నుంచి 8 గంటల వరకు. అలాగే 13 రోజుల్లో వచ్చి భక్తుల్లో ఇక్కడ ఉన్న ట్రాఫిక్ కానివ్వండి, లేకపోతే ఒక రాజకీయ నాయకులు కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, మిత్ర విలేకరులు కానివ్వండి, మాకు అందరూ కూడా భక్తులతో వచ్చిన భక్తుల్ని చాలా ఇదిగా చూసి మేము కూడా చాలా జాగ్రత్తగా పంపుతామండి. అలాగే మాకు 13 రోజులు సహకరించిన భక్తులు, దాతలు, అన్నదామారానికి ఇచ్చే భక్తులు కానీ మాకు బాగా సహకరించారండి. మేము 13 58 సంవత్సరాలు చేసామంటే పూర్వం మా కమిటీ ఎవరైతే ఉన్నారో మా పెద్దల కాడి నుంచి వచ్చిన మా ఆనవాయితీని అలా చేసుకుంటా ఉన్నామండి. ఆ చేసుకోవడం వల్ల ఈ రోజు ఇంత పెద్దదైందని మేము గర్వపడుతున్నాం. మేమేదో వాళ్ళు చేసింది మేమేదో జాగ్రత్త చేస్తున్నాం తప్ప మేము చేసింది ఏమీ లేదు. అంతా పెద్దలు చేసింది ఇది. ఇది మా గుడికి చాలా ప్రాధాన్యత ఉందని మేము కోరుకుంటున్నాం. అలాగే భక్తులు కూడా చాలామంది కూడా నమ్మకంతో ఇక్కడికి వచ్చి
మండలం నందమూరి గ్రామం శ్రీ రామభక్తి స్వామివారు 58వ వార్షికోత్సవం ఈ రోజు 24వ తారీఖు 24/12/2023ని 6:40 కలశాపంతో ప్రారంభమై 5వ తారీఖు 5/1/2024 అన్న సమారాధనతో ఈ కార్యక్రమం 13 రోజులు అఖండ వైభవంగా జరుగుతాయి. ఈ కార్యక్రమం ఈ 13 రోజులు కూడా సాంఘిక కార్యక్రమాలు, కళా నృత్యాలు, ఇప్పుడు ఈ రోజు ఊరేగింపు 8 గంటల 30 నిమిషాలకి ఊరేగింపు, స్వామివారి ఊరేగింపుగా బయలుదేరి సాయంత్రం చేరుకుంటారు. సాయంత్రం మళ్ళీ 7:30 8 గంటలకి మళ్ళీ ఆలయం వరకు చేరుకుంటారు. ఆ తర్వాత అక్కడి నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు రోజు కూడా డైలీ భజనలు కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, ఇలాగే సురభి నాటకాలు కానీ అన్నీ కూడా ఇక్కడ రోజు లైటింగ్, భారీ సెట్టింగ్తో లైటింగ్ కానీ, ఈరోజు సాయంత్రం 9 గంటలకి మందు కాల్పు, బాణాసంచా కాల్పు కూడా అఖండ వైభవంగా భారీగా మందు కాల్పు జరుగుతుంది. ఇక్కడికి వచ్చే భక్తులు చాలా విశేషంగా వస్తూ ఉంటారు. అధిక సంఖ్యలో బస్సులు వస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ కోరిన కోరికలు తీర్చుకునే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయి. నెరవేరిన తర్వాత ఆ కోరికలు తీసుకుంటే వస్తారు. వచ్చిన తర్వాత ఈ భక్తులు అలాగా ప్రజల్లోకి మమేకమయ్యి అలా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఇక్కడ మొక్కుకోవడం జరుగుతుంది. ఆ మొక్కుకొని ఇక్కడికి వచ్చే భక్తుల కల్లా ప్రతిదీ కూడా జరగటం, వాళ్ళు వచ్చి దాతలు మేము ఇది ఇస్తాం, మేము ఇది ఇస్తాం అని వచ్చి మీ గుడికి ఏం చేయించాలి, లేకపోతే అన్నదానానికి మేము ఇస్తాం అనే స్పందనలో ప్రతి కార్యక్రమం వాళ్ళు వస్తుంటే మేము ఇంకా ఉత్తేజంగా దీన్ని ఇంకా మమేకమయ్యి ఇంకా ఈ కార్యక్రమాలు బాగా చేయాలని చెప్పి మాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. మా కమిటీ అంతా కూడా ఒక నిర్ణయం దాటిపైకి వచ్చి నేను ఇక్కడ కూడా వర్క్ సబ్జెక్టు కొంత మీరు చూస్తూనే ఉన్నారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరంలో కూడా ఇక్కడ కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా చేసాం మేము. అవన్నీ కూడా అలాగా ఈ దాతల సహకారం వల్ల మేము ఈ కార్యక్రమాలు ఎదురు తీసుకెళ్ళగలుగుతున్నాం. ప్రతిదీ కూడా ఒక దాత అనే రూపమే ఇక్కడ ఈ ఆలయానికి వచ్చిన నివేదం ఇక్కడ. ఎందుకంటే ప్రతి ఏం చేయాలన్నా ఇక్కడ స్వామివారికి ఆదాయం లేదు. ఈ దాతల సహకారంతో ఏ కార్యక్రమం జరిగినా ఇక్కడ జరుగుతుంది. దానివల్ల ఇక్కడ భక్తులకి ఎటువంటి అవకాశాలు లేకుండా ఈ 13 రోజులు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, విలేకరులు కానీ, మీడియా కానీ, తర్వాత ఆర్ఎంబి డిపార్ట్మెంట్ కానీ, తర్వాత ప్రజల
వచ్చే భక్తులకి అందరికీ కోరిన కోరికలు కోరుకుని ఆ కోరికలు మా స్వామి తీరుస్తారని నమ్మకంతో చాలామంది భక్తులు వస్తూ ఉంటారని. ఇక్కడి నుంచే కాదు, మన జిల్లా నుంచే కాదు, ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి మా నందమూరి గ్రామం రామభక్తాంజనేయ స్వామి ఆలయంలోకి వస్తూ వెళ్తూ ఉంటారండి. వాళ్ళ కోరికలు తీర్చడం వల్లనే భక్తులు రోజు రోజుకి పెరుగుతున్నారు. ఆ పెరగడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో 13 రోజులు జయప్రదం చేయవలసిందిగా మా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, మీ మిత్రులు, విలేకరులు కానీ, తర్వాత ఇతర భక్తులకి, దాతలకి అందరినీ సహకరించాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. 58వ శ్రీ రామభక్తాంజనేయ స్వామి వారి ఉత్సవాలు మన నందమూరి గరువు ఆంజనేయ స్వామి గుడి దగ్గర జరుగుతుండటంతో ఇక్కడ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా దర్శనం సజావుగా జరిగే విధంగా ఆలయ కమిటీ వారు ఏర్పాట్లు చేస్తున్నారు. వారితో మేము పోలీసు డిపార్ట్మెంటు ఎస్పీ గారు కృష్ణ మన west Godavari district SP sir ఆదేశాల మేరకు భీమవరం సబ్ డివిజన్ డిఎస్పీ గారు, భీమవరం రూరల్ సిఐ గారు ఆధ్వర్యంలో వీరవాసరం పోలీసు వారు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుగానే మేము సుమారు ఒక 45 మంది పోలీస్ సిబ్బందితో బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ దొంగతనాలు జరగకుండా మేము సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది. సీసీ కెమెరాస్ మన పోలీసు అవుట్ పోస్ట్ వద్ద మానిటరింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మెయిన్ ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ ఉంటుంది. NH national highway road ఆనుకుని ఈ ఆలయం ఉండడం వల్ల వాహనాల రద్దీ ఉండడం వలన ట్రాఫిక్ జరుగుతుంది. ఈ అంతరాయాన్ని అధిగమించడం కోసం రోడ్డు మీద ఎటువంటి పార్కింగ్ పెట్టకుండా వారికి స్పెసిఫిక్గా ఇలా భీమవరం నుంచి వచ్చే వైపు, అదేవిధంగా పాలకొల్లు నుంచి వచ్చే వైపు 2 వీలర్స్, 4 వీలర్స్ పార్కింగ్ ప్లేసులు కేటాయించడం జరిగింది. కావున భక్తులు దయచేసి మా విన్నపం విన్నవించి మీ వాహనాలు పార్కింగ్ ప్లేస్లో మాత్రమే పార్కింగ్ చేసి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మండలం నందమూరి గ్రామం, నందమూరి గారు గ్రామంలో మరి శ్రీరామ భక్తాంజనేయ మరి 58వ ఉత్సవాల కార్యక్రమం ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరూ కూడా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ముందుగా కమిటీ వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఉత్సవాలు 13 రోజుల పాటు జరుగుతాయి. ఈ 13 రోజులు కూడా ఏ భక్తులు కూడా చిన్న మరి అసౌకర్యం కలగకుండా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చక్కగా ఈ ఉత్సవాలను ఏర్పాటు చేయటం, మరి ఉత్సవాలకు కూడా మరి ప్రజాప్రతినిధులతో పాటు మరి ముఖ్య నాయకులందరినీ కూడా ఇక్కడ పిలిచి ఈ కార్యక్రమాన్ని చక్కగా చేయటం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మేము కూడా 2014 నుంచి ఇదే మండలంలో ఎంపీపీగా ఉన్నా, ఆ ఎంపీపీ అయిన దగ్గర నుంచి కూడా నన్ను కూడా ప్రతి సంవత్సరం కూడా మరి వీళ్ళు పిలవటం, మరి ఈ కార్యక్రమంలో మేము పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ నందమూరి గారు ఆంజనేయ స్వామి అనేటప్పటికీ మన రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ భక్తులు రావటం, మరి వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరటం, మరి ప్రతి ఒక్కరు కూడా అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ 13 రోజులు ఏ విధంగా అయితే ఉత్సవాలు జరుగుతాయో ఉత్సవాల్లో మన రాష్ట్రానికి సంబంధించిన భక్తులే కాకుండా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన చాలా మంది భక్తులు కూడా ఇక్కడ రావటం చాలా సంతోషకరమైన విషయం. రేపు రాబోయే రోజుల్లో మరి ఇక్కడ మా గురుగారు అయినటువంటి గ్రంథి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారు కానివ్వండి, మేము కానివ్వండి, అటు కమిటీ సభ్యులకి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ ఎటువంటి పూర్తి సహాయ సహకారాలు అందించాలన్న ఈ కార్యక్రమానికి అందిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా మేము పాల్గొనే విధంగా చేస్తున్నటువంటి కమిటీ సభ్యులందరూ కూడా మెయిన్గా మరి కొండగారు కానివ్వండి, వైస్ ప్రెసిడెంట్ గారు కానివ్వండి, ఇతర పెద్దలందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఆంజనేయ స్వామి 58వ వార్షికోత్సవాలకి మమ్మల్ని ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేట్టు చేసిన కమిటీ సభ్యులందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంతో ఈ చుట్టుపక్కల జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా ఎంతో నిదర్శనమైన ఆంజనేయ స్వామిగా పేరొందినటువంటి ఈ స్వామి యొక్క ఉత్సవాల్లో ఇవాళ 13 రోజులు కమిటీ వారు అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి అలాగే ఎంతో వైభవంగా ఈ ఆరు ఉత్సవాల్ని 58 సంవత్సరాలు నిర్వహించిన కమిటీ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ చుట్టుపక్కల జిల్లాల్లో కానీ రాష్ట్రం నలుమూల నుంచి వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా భక్తులందరికీ కూడా అసౌకర్యాలు కలగకుండా కమిటీ సభ్యులందరూ కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని, అలాగే రానున్న రోజుల్లో కూడా మరింత ఈ ఉత్సవాలను కూడా వైభవంగా జరపాలని చెప్పేసి కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మమ్మల్ని పాలు పంచుకుని చేసిన విధంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మండలం నందమూరి గారి గ్రామం ఈ రామభక్త స్వామివారు 58వ వార్షికోత్సవం. ఈ స్వామివారికి వార్షికోత్సవం ఈ రోజు 24/12/2023 6:45 కలస్థాపనతో స్వామివారి కలస్థాపనతో కార్యక్రమాలు మొదలైనవి. 13 రోజులు విశిష్టతగా 5/1/2024 తోటి 13 రోజుల కార్యక్రమం అన్నదానంతో ఈ కార్యక్రమం పూర్తి చేసుకుని అశేషంగా అన్నదానానికి ఆ రోజు 5వ తారీఖు 1 1 5 1 5 1
తారీఖులు వద్దు.
అన్నదానానికి విశేషంగా 35,000 మంది 35,000 మంది ఇక్కడ అన్నదానం జరపడం జరుగుతుంది. ఈరోజు మొదలుకొని ఈ 13 రోజుల కార్యక్రమాలు అతివైభవంగా కళాకారులతోటి 13 రోజులు కూడా ఇక్కడ అన్నదానంతో ఈ స్వామివారి కార్యక్రమాలు మొదలైంది. రేపు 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 26వ తారీఖునే శ్రీ శ్రీ రామభక్త వారి అభిషేకంతో పూర్ణాహుతి కార్యక్రమం కూడా ఉంది. స్వామివారికి ఈరోజు ఈ సంవత్సరం విశిష్టతగా ఈ సంవత్సరమే మొదలైంది కార్యక్రమం. ఇక్కడ వచ్చే భక్తులకి మాలాధారణ వేసుకునే భక్తులు ఇక్కడ ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఇరుముడి ఇసుకిచ్చుకునేలాగా మాలాధ పూర్ణాహుతి కుంభాభిషేకం కూడా ఇక్కడే నిర్ణయించడం 26వ తారీఖు నిర్మించడం జరిగింది. స్వాములు ఎటువంటి స్వాములు కూడా అన్నదానంతో 13 రోజులు కళాకారులు ఇక్కడ విశేషమైన లైటింగ్ కానీ భక్తులు కానీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా సీసీ కెమెరాలు కానీ అన్ని చేయడం జరిగింది. స్వామివారి కార్యక్రమంలో హోమగుండం కూడా ఏర్పాటు చేశాం. తర్వాత ఈ కళాకారులతోటి 13 రోజులు కూడా అశేష జనంతో కళాకారులకు ఎటువంటి సౌకర్యం లేకుండా 13 రోజులు డ్యాన్స్ కానీ సంగీతం వారు కానీ, ఇలాగా మామూలుగా సాంఘిక నాటకాలు కానీ 13 రోజులుగా విశేషంగా పురమాయించాం. లైటింగ్ కానీ, ఇక్కడ ఉన్న డెకరేషన్ కానీ, వచ్చిన భక్తులకి ఎటువంటి అవకాశం లేకుండా సీసీ కెమెరాలు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ మొత్తం అందరినీ కూడా సపోర్ట్ కూడా తీసుకుని ఇక్కడ ఇటు భక్తులు ఎటువంటి అవకాశం కలగకుండా మేము జై శ్రీరామ్.
నందమూరి గరువు గ్రామంలో ప్రతి సంవత్సరము జరిగే ఈ ఆంజనేయ స్వామి ఉత్సవాలకు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున ప్రథమ చికిత్సా కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క తీర్థంలో మరి ఈ యొక్క పండుగలో ఎంతమంది అయితే చిన్న చిన్న బలహీనతలు ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి మందులు తీసుకోవడం జరుగుతుంది. అలాగే వారందరికీ బీపీ షుగర్లు కూడా చూడడం, అత్యవసర పరిస్థితి వస్తే పిహెచ్సికి తరలించడం, ఇలాంటి సేవలన్నీ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో హెల్త్ అసిస్టెంట్స్, ఏఎన్ఎంస్ అండ్ ఆశాలు కూడా పాల్గొని మరి ప్రజలకి చిన్న చిన్న వ్యాధులన్నిటికీ సంబంధించి మందులు ఇవ్వడం, మరీ ముఖ్యంగా ఆరోగ్య విద్యను తెలియపరచడం, ఇప్పుడు రాబోయే రోగాలకు సంబంధించి బలహీనతకు సంబంధించి కరోనా విషయంలో కూడా ప్రత్యేక మరి వీళ్ళకి ప్రత్యేకంగా జాగ్రత్తలు తెలియపరచడం, ఆరోగ్య విద్యను కూడా అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అనేక విషయాలపై అవగాహన కూడా కల్పించడానికి మరి ఈ ఆంజనేయ స్వామి ఉత్సవాలు మాకు ఎంతో సహకారంగా ఉంటూ ఇక్కడ కమిటీ వారు కూడా మమ్మల్ని ఎంతో ఆదరించి ప్రజలకి సేవ చేయడానికి చిన్న చిన్న వైద్యం అందించి మంచి మందులు ఇవ్వడానికి కూడా మరి ఈ కార్యక్రమం మాకు అనుకూలంగా ఉంది. అలాగే గ్రామంలో అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని అన్ని విషయాల్లో కూడా మేము సహకారంగా ఉండి సేవలు అందిస్తున్నాం. మా పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ గారు కూడా మాకు అనేక విషయాలు తెలియపరిచి మమ్మల్ని ఇక్కడికి పంపించారు. ధన్యవాదం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.